రాష్ట్రాన్ని అన్నపూర్ణగా మార్చాలనే telangana ప్రభుత్వ సంకల్పం నెరవేరేలా వరి దిగుబడి గణనీయంగా పెరిగింది. telangana లో వరి పంట సిరులు కురిపిస్తోంది. రైతుల కష్టానికి ప్రతిఫలం లభిస్తోంది. గత ఇరవై ఏళ్లలో ఎప్పుడూ సాధించలేని ఉత్పత్తి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఖరీఫ్ సీజన్లో సాధ్యమైంది. రికార్డు స్థాయిలో అరవై ఒక్క లక్షల టన్నుల దిగుబడి సాధించినట్లు వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి నివేదించింది. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయాభివృద్ధికి చేపట్టిన పలు కార్యక్రమాలే దీనికి దోహదం చేశాయని వివరించింది.
సరైన సాగునీటి యాజమాన్య పద్ధతులు, రైతుల్లో పెరిగిన అవగాహన, స్వల్పకాలంలోనే దిగుబడినిచ్చే నవీన వంగడాల వినియోగం, రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అమలు చేసిన రైతుబంధు, నిరంతర విద్యుత్తు సరఫరా వంటి కార్యక్రమాలు వెరసి telangana అన్నపూర్ణగా అవతరించింది. రెండు వేల పదమూడు పద్నాలుగు వానాకాలం సీజన్ మినహా గడిచిన ఇరవై ఏళ్ల రికార్డును బద్దలు కొడుతూ అరవై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం దిగుబడిని సాధించింది. గత ఏడాదితో పోల్చితే వంద శాతం అధిక దిగుబడి రావడం విశేషం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది వానాకాలం సీజన్లో వరి దిగుబడి ముప్పై పాయింట్ నాలుగు రెండు లక్షల టన్నులు కాగా అంతకు రెట్టింపు వచ్చింది. అంతేకాకుండా సగటున ఎకరాకు ఇరవై క్వింటాళ్లపైనే దిగుబడి వచ్చినట్లుగా అధికారులు నిర్ధారించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం చేపట్టిన చర్యలు, ప్రొఫెసర్ జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రూపొందించిన స్వల్పకాలిక వరి వంగడాలతో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వానాకాలం సీజన్లో రాష్ట్రంలో అరవై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం దిగుబడి సాధించినట్లుగా అధికారులు అంచనా వేశారు. రెండు వేల పదమూడు పద్నాలుగు వానాకాలంలో హెక్టారుకు యాభై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది క్వింటాళ్లు వరి దిగుబడి రాగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అది యాభై ఒకటి పాయింట్ నాలుగు మూడు క్వింటాళ్లకు పెరిగింది. రెండు వేల పదమూడు పద్నాలుగు మినహా గత ఇరవై ఏళ్లలో ఇంత పెద్ద ఎత్తున వరి ఉత్పత్తి ఎన్నడూ రాలేదని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుత సీజన్లో పాత రికార్డును అధిగమించడంపై వ్యవసాయ శాఖ అధికారుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అర్ధ గణాంక శాఖ రూపొందించిన ఈ నివేదికను ప్రభుత్వం అధికారికంగా త్వరలో విడుదల చేయనుంది. రికార్డు స్థాయిలో వరి దిగుబడికి ప్రభుత్వం అనుసరించిన విధానాలు, అమలు చేసిన పథకాలే కారణమని వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు చెబుతున్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు రైతులకు మెరుగైన యాజమాన్య పద్ధతులపై విస్తృతంగా అవగాహన కల్పించడంలో క్షేత్రస్థాయి వ్యవసాయాధికారులతో పాటుగా జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం కూడా కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా నీటి యాజమాన్య పద్ధతిలో గణనీయ మార్పులు తెచ్చారు. గతంలో పొలానికి అవసరానికి మించి నీటిని వినియోగించేవారు. నిత్యం పొలంలో పూర్తి స్థాయిలో నీరు ఉంచడంతో వరికి అవసరమైన ఆక్సిజన్ అందకుండా నీటిలో మునిగి ఉండి పిలకలు పట్టేవి కావు. కానీ వ్యవసాయ శాఖ సూచనల మేరకు రైతులు గత వానాకాలం నుంచి పొలంలో నిత్యం నీరు ఉంచకుండా అప్పుడప్పుడు తెరిపినిచ్చారు. దీనివల్ల వరికి పూర్తి స్థాయిలో ఆక్సిజన్ అందింది. ఫలితంగా మొక్క గట్టిపడి అధిక సంఖ్యలో పిలకలు పెట్టినట్లుగా వ్యవసాయాధికారులు విశ్లేషించారు. దిగుబడి పెరగడంలో స్వల్పకాలిక వరి విత్తనాలు కూడా కీలక పాత్ర పోషించాయి. స్వల్పకాలిక విత్తనాల వల్ల పంట కాలం తగ్గింది. దాంతో కోత సమయంలో తరచూ వచ్చే వడగండ్ల వర్షాల నష్టం లేకుండా పోయింది. ప్రభుత్వం స్వల్పకాలిక విత్తనాలను telangana విత్తన ధృవీకరణ సంస్థ, ప్రైవేటు విత్తన కంపెనీల ద్వారా రైతులకు పెద్ద ఎత్తున సరఫరా చేసింది. ప్రధానంగా జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉత్పత్తి చేసిన కూనారాం సన్నాలు, telangana సోనా విత్తనాలను ఏకంగా లక్ష క్వింటాళ్ల మేర అందజేశారు. ఇవి ఉత్పత్తిని గణనీయంగా పెంచాయి. అలాగే వ్యవసాయాధికారుల సూచనలతో రైతులు సకాలంలో నాట్లు వేయడంతో ఉత్పాదకత పెరిగింది. ఈ ఏడాది రైతులు మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటించడంతో వరి పంట చీడపీడలు, కీటకాల బారిన పడలేదు. ఇదిలా ఉండగా మిగిలిన పంటల దిగుబడిపై రెండో అంచనా నివేదికను అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఆ వివరాలపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే వానాకాలానికి సంబంధించి మొదటి అంచనా నివేదిక ప్రకారం పప్పు ధాన్యాల ఉత్పత్తి లక్ష్యం నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కాగా మూడు పాయింట్ ఏడు నాలుగు లక్షల టన్నులు మాత్రం ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. గులాబీ పురుగు తదితర కారణాల వల్ల పత్తి దిగుబడి గణనీయంగా పడిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఆ వివరాలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. రైతుల సాగు విధానంలో మార్పులొచ్చాయి. యాజమాన్య పద్ధతులపై రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు, శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు పాటిస్తున్నారు. అనుకూలమైన వాతావరణ పరిస్థితులు, నాణ్యమైన విత్తనాల వినియోగం, కొరత లేకుండా ఎరువుల సరఫరా తదితర అన్ని రకాల కారణాలతో వరి ధాన్యం దిగుబడి గణనీయంగా వచ్చింది. రాబోయే రోజుల్లోనూ వ్యవసాయాన్ని మరింత లాభసాటిగా మార్చేందుకు కృషి చేస్తామంటున్నారు వ్యవసాయ శాఖ అధికారులు.